చప్పట్లతోటి చిన్నారులని ఆశీర్వదిద్దాం. మనం ఇక్కడ ఉండే ఆ శ్రీహరివాసాన్ని కన్నుల విందుగా దర్శించుకున్నాం. అందుకోసం ఈ చిన్నారులందరికీ ధన్యవాదాలు. శ్రీ సుధాకరాచార్య గారు రచించినటువంటి కొన్ని పద్యాలు ఉపాధ్యాయుల గురించి రఘుమారెడ్డి గారు పాడారు. ఒకసారి వాటిని మనం అందరం విందాం.
జ్యోతిని ప్రకాశమానం చేయవలసిందిగా సవినయంగా కోరుతున్నా. మనం అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేటటువంటి కాంతులు ఈ జ్యోతులు. జ్యోతిని ప్రకాశమానం చేస్తూ అటు ఉపాధ్యాయ విద్యార్థుల జీవితాన్ని చదువుల తల్లితో పాటు మనకంతా స్ఫూర్తి ప్రదాతలైనటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా మనం ఆకాంక్షిద్దాం. మనం ఆ వందే మాతరం ప్రార్థనా గీతాన్ని సామూహికంగా
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకురదా మాతరం వందే మాతరం వందే మాతరం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా
ఉపాధ్యాయులు విద్యార్థుల్లో ఆంగ్ల భాషపై అభిమానాన్ని రేకెత్తిస్తూ పదవ తరగతిలో ఉన్నత ఫలితాలు సాధిస్తున్నారు. విద్యార్థులు పాఠశాలలో పాల్గొంటూ ఉన్నారు. కొన్నాళ్ళు ఈ పాఠశాలలో ఎఫ్ఎస్సిగా కూడా పనిచేశారు. పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. వంద శాతం సాధిస్తూ అత్యధిక జీపీఏ పొందడంలో విద్యార్థులకు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారు. విద్యా సంబంధిత కార్యక్రమాలే కాకుండా పలు సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఆయన చురుకుగా పాల్గొంటూ.
సో
ఈ రోజున ఈ ఒక కార్యక్రమము ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీకు అన్నీ తెలుసు, నేను పండితుని కాదు, గొప్ప వక్తను కాదు, మీకు అన్నీ తెలుసు. కాకపోతే జ్ఞాపకం చేయడం కోసమే ఈనాడు కొన్ని అంశాలు ప్రస్తావించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే నేను ఆ పిల్లలు పిలిచి ఒక పాట పాడమన్నాను, వందే మాతరం. అంటే ఆ వందే మాతరం పాట ద్వారా విన్న వాళ్లకు ఎంత స్ఫూర్తినిస్తుంది, ఎంత ఉత్తేజాన్ని ఇస్తుంది అనేది మన కళ్ళారా కనిపించింది. అంటే ఒక వ్యక్తి ఒక పాట ద్వారా మరి ఉన్నటువంటి వందలాది మందికి, వేలాది మందికి కూడా ఒక ఉత్తేజాన్ని స్ఫూర్తించినటువంటి పాట. మరి అటువంటిది ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల విద్యార్థులు, అరవై లక్షల మంది విద్యార్థులు, ప్రభుత్వం ప్రైవేట్ కలిపితే సుమారుగా ప్రకారం సుమారుగా రెండు కాకుండా రెండు వందల ముప్పై ఐదు మొత్తం లెక్కేస్తే డెబ్బై లక్షలు. అంటే సంవత్సరానికి డెబ్బై లక్షలు ఖర్చు పెడితే ఆ తరగతులు పోతుంది. అక్కడే ఉన్న స్కూల్ పిల్లడేమో కార్పొరేట్ చదివే వాళ్ళకంటే మళ్ళీ మాట్లాడారు, రూపాయి ఖర్చు లేదు. అంటే మరి సంఘ పిల్లలు పెట్టుకొని ఊరంతా దేవుడు పద్ధతిలో సమస్య పరిష్కారం ఉండి కూడా ఈ రోజున వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి అప్పుల పాలు. లెక్కేస్తే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పది సంవత్సరాల పాటు సంవత్సరానికి స్టార్టింగ్ ఇరవై వేలు, ఒకటో తరగతి, అది పదవ తరగతి వరకు యాభై వేలు డెబ్బై వస్తుంది. అంటే యావరేజ్గా ముప్పై వేలు ప్రకారం సంవత్సరాలు లెక్కేసిన, సంవత్సరానికి ముప్పై వేలు లెక్కేసిన ముప్పై ఆల్మోస్ట్ యాభై వేలు ఇంక్రిమెంట్ తీసుకుంది. అంటే పది సంవత్సరాలు లెక్కేస్తే ఆరేడు లక్షల రూపాయలు, వడ్డీ లెక్కేస్తే పది లక్షలు. అంటే ఒక పేద కుటుంబానికి పది లక్షల రూపాయలు అప్పు. ఈ ఏ స్కూల్ చదువుతున్నాడు, ఇదే స్కూల్ సార్, గవర్నమెంట్ స్కూల్. ఇవన్నీ నీకు ఎట్లా వచ్చినాయి, నీ దినచర్య ఏంటని అడిగాను. సార్ పొద్దున్నే ఐదు గంటలు లేస్తా, కాలకృత్యాలు తీసుకొని ఒక గంట సేపు హోంవర్క్ చేసుకుంటూ చదువుకుంటా, గంట సేపు ట్యూషన్ పోయేస్తా, మా ఊళ్ళో ట్యూషన్ చెప్తే ట్యూషన్ పోయేస్తా, పోయేసిన తర్వాత ఒక గంట సేపు పేపర్ చదువుతాను. ఏదో ఒక పేపర్ నేను స్పోర్ట్స్ చూస్తా, ఎడిటోరియల్ కాలం చదువుతాను, ఎడిటోరియల్ కాదు వాస్తవంగా మేమే చదువుతాం, ఏదో పాటలు ఆట పాటలు చదువుతాం ఎడిటోరియల్ అంటే ఎడిటోరియల్ కాదు చదువుతాం. అంటే ప్రపంచం గురించి చెప్తూ దేశం గురించి చెప్తూ చాలా అంశాలు చెప్పి చేస్తే అది ఆశ్చర్యం వేసి, అంటే ఒక్క రూపాయి ఖర్చు కాదు, కేవలం ట్యూషన్కు వంద రూపాయలు రెండు రూపాయలు ఖర్చు అయింది తప్ప రూపాయలు. అంటే మరి ఆ గ్రామానికి లెక్కేసిన రోజు ఈ గ్రామం నుంచి ఎంతమంది మిగతా గ్రామాలకు వెళ్ళి చదువుకుని బయట బస్సులు వచ్చారు అంటే.
వేదిక మీద.
టీచర్స్ యూనియన్ ప్రతినిధులుగా మాతో పాటు సమానంగా వచ్చినటువంటి ఈ ప్రతినిధులకు, అదేవిధంగా ఈరోజు ప్రత్యేక ఉపన్యాసం ఇవ్వడానికి ఇచ్చినటువంటి మిత్రులు శెట్టి గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలకు, ఈరోజు వనపర్తి జిల్లా నుంచి యాభై రెండు మంది ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకో అందుకోబోతున్నారు. వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారితో పాటుగా ఈ ఉత్సవంలో పాల్గొనడానికి చేసిన మా గురువులందరికీ, మీరు మాకు పాఠాలు చెప్పకపోయినా ఈ సమాజానికి మీరు గురువులు. భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్న మీరు, వారు ఒక తత్వవేత్తగా అనేక విద్యా వ్యవస్థలో అనేక పదవులు అలంకరించినటువంటి వ్యక్తిగా వారు పుట్టినరోజు ఈరోజు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో వారు తిరుత్తణి అనే పట్టణంలో పుట్టడం జరిగింది. వాస్తవంగా తిరుత్తణి తమిళనాడులో ఉంది, కానీ సర్వేపల్లి రాధాకృష్ణ గారు తెలుగు వారు. సర్వేపల్లి వారి ఊరు, నెల్లూరులో సర్వేపల్లి వారి ఊరు. ఆ ఊరు పేరే వారికి ఈరోజు సర్నేమ్గా మారిందనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు వారి తండ్రి గారు, వారి తల్లి గారు అంత ఉన్న కుటుంబం కాదు కాబట్టి వారికి చెన్నై నుంచి ఒక అరవై ఆరు కిలో అరవై నాలుగు కిలోమీటర్లు ఉండేటువంటి తిరుత్తణిలో వారు బతకడానికి పోవడం జరుగుతుందనేటువంటి మాట కూడా మీతో నేను మనం చేస్తాను. వాస్తవంగా తల్లిదండ్రులకు పిల్లలను చదివించడానికి స్తోమత లేక పౌరోహిత్యం చేసుకుని బతకమని వాళ్ళు చెప్తారు. కానీ ఎంతో మేధావైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు చదువుపైన ఎక్కువ మక్కువ ఉండడం వల్ల వారు నేను ఏదో విధంగా చదువుతున్నానని వారు చాలా కష్టపడి స్కాలర్షిప్లతో వారు ఉండే మేధస్ మేధస్సు అంతా కూడా బయట ప్రపంచానికి చూపించి స్కాలర్షిప్లు పొంది వారు విద్యాభ్యాసం చేయడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తాను.
ఎక్కడ విజిట్ చేసినా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మన గవర్నమెంట్ స్కూల్స్లో చాలా లోపం ఉంటుంది. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు. సో ప్రతిసారి కలెక్టర్ గారు వచ్చినా, అడిషనల్ కలెక్టర్ వచ్చినా, మినిస్టర్ గారు వచ్చినా, ఈ చిన్న డబ్బులు కావాలి, లక్ష రూపాయలు ఇస్తే సార్ ఈ బిల్డింగ్ మంచి అయిపోతుంది అట్లా అని చెప్పి ఇప్పుడు మన అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ కింద సార్ మన జిల్లాలో దాదాపు మనం పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఐదు వందల స్కూల్స్కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో శాంక్షన్ అనేది జనరల్గా మన ప్రభుత్వ స్కూల్స్కి ఇవ్వరు. కానీ ఇంత అది కూడా మన సొంత నిధుల నుంచి, డిఎంఎఫ్టి నుంచి కూడా ఈ నిధులన్నీ మీకు ఇవ్వడం జరిగింది. ఇంత స్పెండ్ చేస్తుంటే మన నుంచి ఎక్స్పెక్టేషన్ గవర్నమెంట్ ఒకటే ఉంటుంది, గవర్నమెంట్ కావచ్చు, సొసైటీ కావచ్చు. మనం తెలంగాణ ఫ్యూచర్ని, తెలంగాణకి రాబోయే జనరేషన్ని మనం రూపొందిస్తున్నాం. సో దాంట్లో మీ కీలకమైన లేదు. హెల్త్ బాగున్నా, ఆరోగ్యం బాగున్నా, అన్ని బాగున్నా కూడా ఒకవేళ విద్యా సంస్థలు కనుక మన మన వెనకాల ఉంటే ఎలాగైతే మన గ్రోత్ ఉండాలో అది నెగిటివ్లో వెళ్ళిపోతుంది కానీ ఇంకా పైకి వెళ్ళదు. సో దాంట్లో మీ కీలకమైన పాత్రని మీ అందరికీ ఒకసారి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, టీచర్స్ ఎంత గొప్ప వాళ్ళంటే ఈవెన్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇన్సిస్ట్ చేస్తుంది, ఎలక్షన్స్ ఎప్పుడున్నా కూడా ఒక న్యూట్రల్ ఆఫీసర్స్ ఉండాలి, మీరు తప్పకుండా అందరి టీచర్స్ పెట్టండి, దాని తర్వాతనే బ్యాంకర్స్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. చాలా సందర్భాల్లో ఆపోజిషన్ లీడర్స్ నుంచి కూడా మా దగ్గర వస్తే అక్కడ మేము ఇంకొక టీచర్ని పెట్టడానికి పెట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. So that is the role of your objectiveness. Me neutrality బట్టి మీకు ఇంత పెద్ద ఆ, ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వడం జరిగింది. దీన్ని దయచేసి మీ మనసులో పెట్టుకొని రాబోయే అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా మన జిల్లాలో ఇంకొక అడుగు ముందుకేసి మన ఎన్రోల్మెంట్ పెరగాలి, అది తగ్గుతా వస్తుంది. దానికి ఒక ఒకవేళ ఒక టీచర్ ఖచ్చితంగా దృష్టి పెడితే అట్లీస్ట్ ఒక్క స్టూడెంట్ అన్నా మార్పు తీసుకురాగలరు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను నైన్త్.